హలో ఎవ్రీవన్, నేను మీ Srikanth. Once again welcome back to our SS Telugu infra YouTube channel. మన ఛానల్లో ఈ వీడియో ద్వారా చక్కని డబుల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌస్ని అయితే మీకు పరిచయం చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక మంచి హౌస్ అయితే మనకు సేల్కి వచ్చిందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఇంటి ముందు కూడా చూసినట్లయితే 40 అడుగుల పెద్ద సైజు రోడ్డు అయితే ఉంది. వీడియోని కూడా చివరి దాకా చూడండి, కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ హౌస్ యొక్క ఫ్రంట్ ఎలివేషన్ చూసినట్లయితే హౌసెస్ అయితే చాలా బాగున్నాయి. ఈ హౌస్ యొక్క లుకింగ్ కూడా చాలా బాగుందండి. ఇంటి ముందు కూడా మనం చూసినట్లయితే కార్ ఇంటి లోపలికి వెళ్ళేదానికి ఇచ్చినటువంటి ర్యాంప్ అండి ఇది. ఈ హౌస్ ఉన్నటువంటి లొకేషన్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మంచి అంబియన్స్ అయితే ఉంటుందండి. మనకి అన్ని ఫెసిలిటీస్ కూడా చాలా అందుబాటులో ఉంటాయి. ఇవి వెస్ట్ ఫేసింగ్ హౌసెస్ అండి. మెయిన్ గేట్ చూసినట్లయితే చాలా పెద్ద సైజులో వచ్చింది. బ్రౌన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో పెద్ద గేట్ అయితే ఇచ్చారు. మనం ఇప్పుడు గేట్ అయితే ఓపెన్ చేశాము. ఈ ఇంటి యొక్క కొలతలు కూడా ఒకసారి చూసినట్లయితే 27 అడుగుల వెడల్పు, 50 అడుగుల లోతుతో అబ్బా మంచి కొలతల్లో ఎక్సలెంట్ ప్లాట్ అయితే మనం ఇక్కడ చూడొచ్చు. అందులో కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి ఇది. సౌత్ వెస్ట్ కార్నర్లో మెట్ల రన్నింగ్ అయితే మనం ఇక్కడ గమనించవచ్చు. 100% వాస్తు ప్రకారంగా నిర్మించబడినటువంటి హౌస్ అండి ఇది. ఇంటికి నాలుగు వైపులు కూడా వరసంది అయితే ఇచ్చారు. ఇంకా నాలుగు వైపులు వరసంది అయితే మీరు ఆలోచించుకోవచ్చు హౌస్ ఎంత నీట్గా బిల్డ్ చేశారు. వాస్తులో ఎలాంటి లోపం లేకుండా 365 రోజుల పాటు గాలి వెలుతురు ధారాళంగా వచ్చే విధంగా మంచి ప్లాన్ తో ఈ హౌస్ ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సరే, ఒకసారి గజాలు కూడా చూసినట్లయితే 150 గజాల వరకు ఉంటుంది. సెంట్లలో చూసినట్లయితే 3.12 సెంట్లు అయితే ఉందండి. అంటే 3 సెంట్ల మీద కొంచెం ఎక్కువ అయితే ఉంటుంది. వరసంది కూడా చూసారు, పెద్ద సైజులో 4 అడుగులు వెడల్పుతో వచ్చింది. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ప్లేస్ అండి. కార్ పార్కింగ్ ప్లేస్ కూడా మనకి సఫిషియెంట్గా అయితే ఇచ్చారు. మెయిన్ డోర్ అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఈ లాబీ స్పేస్ అంతా కూడాను మంచి కలర్ కాంబినేషన్ కూడా ఇచ్చారు. పెయింటింగ్ అనేది టాప్లో సీలింగ్ కూడా చేయడం జరిగింది. మనం మెయిన్ డోర్ అయితే ఓపెన్ చేసుకొని ఇంటీరియర్ డిజైనింగ్ ఏ విధంగా చేశారో కూడా చూద్దాము. మెయిన్ ఎంట్రన్స్లో west facing teak wood door అయితే ఇచ్చారు. మనం ఇప్పుడు డోర్ అయితే ఓపెన్ చేశాము. ఫ్రెండ్స్, వీడియోని చివరి దాకా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోనండి. మనం ఇప్పుడు లోపలికి అయితే వచ్చాము. హాల్ చూసారు ఎంత స్పేషియస్గా ఉందో. టాప్లో బ్యూటిఫుల్ పిఓపి ఫాల్ సీలింగ్ అయితే చేశారు. మల్టీ కలర్ ఎల్ఈడి లైటింగ్ కాంబినేషన్లో పెద్ద సైజులో ఇచ్చినటువంటి హాల్లో బ్యూటిఫుల్ ఫాల్ సీలింగ్ అయితే చేశారు. చాలా బాగుందండి. నాకు ఈ హాల్ అయితే చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఫ్లోరింగ్ అంతా కూడాను గ్లాసీ ఫినిష్డ్ వర్టిఫైడ్ టైల్స్ అయితే యూజ్ చేశారు. హాల్ అంతా కూడా చాలా విశాలంగా అయితే పెద్ద సైజులో వచ్చింది. ఇక్కడ మనకి నార్త్లో కూడా 3 విండోస్ అయితే చూడొచ్చు. మెయిన్ ఎంట్రన్స్ డోర్ నుంచి అయితే మన లోపలికి అయితే వచ్చాము. ఇవి టీవీ యూనిట్ కబోర్డ్ అండి. గ్లాస్ ఫ్రేమింగ్ కబోర్డ్స్తో కూడా వచ్చాయి. Children's bedroom and master bedroom అయితే మనం చూడొచ్చు. First of all master bedroom అయితే చూద్దాము. ఇక్కడ ఈ బెడ్రూము అట్లనే ఈ హౌస్ అంతటి కూడాను ఫ్లోరింగ్ అంతా కూడాను గ్లాసీ ఫినిష్డ్ వర్టిఫైడ్ టైల్స్ అయితే యూజ్ చేశారు. 2x6 2x2 సైజులో ఉన్నటువంటి టైల్స్ అయితే యూజ్ చేశారు. పెయింటింగ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా అద్భుతంగా ఉందండి. మంచి మంచి పెయింటింగ్ కలర్స్, మంచి కలర్ ఆప్షన్స్ ఇక్కడ చూస్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఈ మాస్టర్ బెడ్రూమ్లో కూడాను మంచిగా ఫాల్ సీలింగ్ అయితే చేశారు. వీటిలో కూడా ఎల్ఈడి లైటింగ్ కాంబినేషన్ కూడా ఇచ్చారు. వుడ్ వర్క్ వచ్చేసరికి plywood with sun glass work అండి. ఓకే, అన్ని వివరాలు తెలుసుకుంటున్నాము. ఒకసారి ప్రైస్ విషయం కూడా చూద్దాము. ఈ హౌస్ యొక్క ప్రైస్ వచ్చేసరికి మనకి 64 lakhs అయితే చెప్తున్నారండి. అంటే 64 లక్షలు అనమాట.
ఈ హౌస్లో 80% ఏ బ్యాంక్ అయినా సరే మనకు లోన్ ఇస్తుందండి. ఈ 64 లక్షల ప్రైస్ అనేది ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదు, రేట్ ఇంకా తగ్గిస్తారు కూడాను. సో ఈ చక్కని అవకాశాన్ని మన సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరూ కూడా ఉపయోగించుకుంటారని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. ఈ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ వెస్ట్రన్ మోడల్లో ఇచ్చారు. వెస్ట్రన్ కమోడ్ కూడా ఇచ్చేయడం జరిగింది. తర్వాత మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూద్దామండి. ఈ హౌస్ యొక్క లొకేషన్ కూడా నేను మీకు చెప్తాను, ఒకసారి వీడియో చివరి దాకా చూడండి. ఇక్కడ మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూడొచ్చు. ఇక్కడ కూడా సేమ్ యాజ్ యూజువల్గానే టాప్లో పిఓపి ఫాల్ సీలింగ్, అట్లానే వుడ్ వర్క్ వచ్చేసరికి plywood with sun glass work అయితే ఇచ్చారు. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. 150 గజాల ఇల్లు చాలా చక్కగా అయితే డిజైన్ చేశారండి వీళ్ళు. మంచిగా అన్ని bedrooms, hall, car parking, kitchen place అన్నీ కూడా సఫిషియెంట్గానే వచ్చాయండి. మీరు వీడియోని చివరి దాకా చూసినట్లయితే కిచెన్ ప్లేస్ కూడా చూడొచ్చు మనము. ఓకే, లొకేషన్ కూడా ఒకసారి గమనించుకున్నట్లయితే ఈ హౌస్ వచ్చేసరికి మనకి గుంటూరు జిల్లాలోని గుంటూరులో అందుబాటులో ఉందండి. మనకి మంచి ప్రైమ్ లొకేషన్లోనే బస్ స్టాండ్స్కి, రైల్వే స్టేషన్స్కి, కాలేజెస్కి, స్కూల్స్కి, హాస్పిటల్స్కి ప్రతిదానికి కూడా చేరువలోనే ఉంటుందండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఇండియన్ స్టైల్ ఇచ్చారండి అటాచ్డ్ బాత్రూమ్ అనేది. ఇప్పటి వరకు మనము car parking place, main elevation, 2 బెడ్రూమ్లు, దాని అటాచ్డ్ బాత్రూమ్స్ చూసాము. ఇప్పుడు కిచెన్ ప్లేస్ కూడా చూద్దామండి. ఇక్కడ కనిపించేటువంటిది కిచెన్ ప్లేస్ అనమాట. ఇక్కడ వుడ్ వర్క్ అంతా కూడాను ప్లైవుడ్ విత్ సన్ గ్లాస్ వర్క్తోనే డిజైన్ చేశారు. కిచెన్లో ఇచ్చినటువంటి స్టోరేజింగ్ బాస్కెట్స్ అండి ఇవి. టోటల్గా 3 ర్యాక్స్ అయితే ఉన్నాయి, 3 బాస్కెట్స్ అయితే ఇచ్చారు. ప్లాట్ఫామ్ అంతా కూడా గ్యాలక్సీ గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ వుడ్ వర్క్ అంతా కూడా plywood with sun glass work అనండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంటికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ తెలియజేసి అనుకుంటున్నాను. మరింత సమాచారం కొరకు వీడియోలో కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు మరిన్ని వివరాలు తెలియజేసి విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తారు. హౌస్ అయితే ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియోని కూడా చివరి దాకా చూశారు కాబట్టి మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోలు మళ్ళీ కలుద్దాం. Thank you.